హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకోసం ఈరోజు ఒక తక్కువ బడ్జెట్లో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో తక్కువ బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీస్, మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ ఏదైనా సరే ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటాను. అట్లాగే ఈరోజు ఒక మంచి లొకేషన్లో మీకు మెయిన్ రోడ్కి ముఖ్యంగా దగ్గరలో అండి, ఒక 100 మీటర్ల దూరంలో, 100 మీటర్ల దూరంలో మీకు ఈరోజు ఒక మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. సైట్ ఎన్ని అంకణాలు, అట్లాగే హౌస్ ఎట్లా ఉంది అంతా కూడా దీంట్లో వివరంగా చెప్తాను. మన ఛానల్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ప్రాపర్టీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో చాలా బాగుంటుంది. 10 అంకణాల సైట్ అండి. ఇందులో మీకు 14 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ జరిగింది. 10 అంకణాల సైట్లో 14 అంకణాలు కట్టుబడి, గ్రౌండ్ ఫ్లోర్లో 8 అంకణాలు కట్టుబడి, ఫస్ట్ ఫ్లోర్లో 5 అంకణాలు కట్టుబడి అండి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా స్లాబ్, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి షీట్ హౌస్ అంటే రేకులు ఇల్లు అనమాట. 2 పోర్షన్లు ఉంటాయి పైన, గ్రౌండ్ ఫ్లోర్లో కూడా 2 పోర్షన్లు ఉంటాయి. టోటల్గా 4 పోర్షన్ల ఇల్లు అండి. Single room kitchen, single room kitchen, ఇట్లా మొత్తం కూడా 4 పోర్షన్లు ఉంటాయి. పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి మీకు 15 ఇయర్స్ అవుతుంది. ఒక రకంగా ఓల్డ్ బిల్డింగ్ అని చెప్పాలి. కాకపోతే ఇక్కడ మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. మెయిన్ రోడ్కి దగ్గర కావడం వల్ల మంచి రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీకి 12K rents అయితే వస్తున్నాయండి. ప్రతి నెల కూడా 12K rents, 12,000 రూపాయలు రెంట్ అయితే వస్తుంది ప్రజెంట్. ప్రాపర్టీ రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. ఇప్పుడు దాకా రిజిస్ట్రేషన్ జరగలేదు. ఇప్పుడు మీరు చేసుకుంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. ఎవరైతే ప్రాపర్టీ కొంటారో వాళ్ళకి డైరెక్ట్గా ఫస్ట్ రిజిస్ట్రేషన్ అవుతుందన్నమాట. మీరు హ్యాపీగా ప్రాపర్టీ తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత లోన్ కావాలంటే మీరు బ్యాంక్కి లోన్కైనా మీరు వెళ్ళిపోవచ్చు, లోన్ వస్తుంది. ప్రాపర్టీ కొన్న తర్వాత బ్యాంక్ లోన్ వస్తుందండి. కొనక ముందు ప్రజెంట్ అయితే లోన్ రాదు. ప్రాపర్టీని ముందుగా క్యాష్ పెట్టి తీసుకోవాల్సి ఉంటుందండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 22 ల్యాక్స్ చెప్తున్నారు, 22 లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుందండి. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా ఓనర్ తోటి మాట్లాడేస్తాను. మ్యాక్సిమం స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. హ్యాపీగా మీరు ప్రాపర్టీ బార్గెనింగ్ చేసి మా ద్వారా తీసుకోవచ్చు. అట్లాగే వీడియో చూసే ముందు మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే మాకు కాల్ చేయొచ్చు. డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మీరు ఎక్కడ చూడాలన్నా సరే మా దగ్గర 10 లక్షల దగ్గర నుంచి ప్రాపర్టీస్ అయితే స్టార్ట్ అవుతాయండి, 10 కోట్ల వరకు. ప్రాపర్టీస్ చూడాలనుకుంటే వెంటనే మాకు కాల్ చేయండి, మా ఆఫీస్కి వచ్చి కలవండి, మీకు దగ్గరుండి ప్రాపర్టీస్ అన్నీ కూడా చూపిస్తాం. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి కోటమిట్ట అండి. కోటమిట్ట సెంటర్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మనకు విఆర్సీ నుండి జస్ట్ ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది మనకి ఏరియా, కోటమిట్ట ఏరియా. ఈ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తుండండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ముఖ్యంగా ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ని క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you Nellore and thanks for watching friends. Bye.